నమస్కారం, RRB MEDIA news కి స్వాగతం.
ఏ కాలేజీ వద్దు, ఏ కాలేజీ వద్దు, వద్దు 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 వద్దు. ఉచితంగా ప్రతి ఒక్క పరీక్షలు చేస్తా, అట్లా ఎవరైనా ఖాళీ నుంచి వెళ్ళి ఈ వార్డు నుంచి ఎవరైనా వస్తే వాళ్ళకి ఫీజు తక్కువ తీసుకుంటా అని అది ప్రామిస్ చేయడం జరిగింది మేయర్ ముందు, కమిషనర్ ముందు. సరేలే హాస్పిటల్ కదా ఉన్న కరోనా ప్లేస్లో నేను మా డాడీ ఉప్పల్ ఆదిత్య హాస్పిటల్ చేస్తే బెడ్ దొరకలే, అసలు బెడ్ దొరకక పరిస్థితి ఇట్లుంది. నా కాలనీ నుంచి ఎవరు వచ్చినా ఆదరించి ప్రతి ఒక్కరు చేస్తానని చెప్పి చెప్పి మేయర్ గారు మూడు చెప్తే ఒప్పుకుంటే ఆ రోజు పెద్ద మనుషులు అందరూ ఎట్లా చేద్దాం, ఇట్లా ఈ హాస్పిటల్ అయితే ఖచ్చితంగా కావాలంటారు, హాస్పిటల్ పెద్ద ఉంటుందా ఉండదో చూద్దాము, ఇంత లోపల పెడుతుండే ఇది ఏం నడుస్తుందో అని చెప్పి అందరితో అనడం జరిగింది. అందరూ ఇట్లా దాంతో ఒప్పుకోవడం జరిగింది, హాస్పిటల్ పెట్టడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ నడవదన్న విషయం మాకు ఎప్పుడో తెలుసు, ఎందుకంటే పిరియాగూడలో ఎన్ని హాస్పిటల్ ఉన్నా అన్ని హాస్పిటల్ ఉన్నాయి. సరే పెట్టుకుంటే పెట్టుకుని నువ్వు నడవదన్నా అంటే ఇల్లే వినప్పుడు మాకు మాత్రం ట్రీట్మెంట్ ఫ్రీ అని చేస్తాను. దాని తర్వాత ఈ కొద్ది రోజుల కింద ఇది ఒక త్రీ మంత్స్ బ్యాక్ ఇది కాలేజీ పెడుతున్నాము, మైనారిటీ పెడుతురా ఏది పెడుతురా సంబంధం లేదు. మైనారిటీ పెట్టినా ఏది పెట్టినా అందులో మినిమం వెయ్యి స్ట్రెంత్, ఏడు వందల నుంచి వెయ్యి స్ట్రెంత్ ఉండే బిల్డింగ్ అది. ఆ రోజులలో పర్మిషన్ ఎట్లు ఇచ్చారో ఆ పదేళ్ల కింద ఏడేళ్ల కింద నాకైతే తెలియదు. అది గ్రామ పంచాయతీ పర్మిషన్ ఇరవై ఐదు ఫీట్ల రోడ్ల నీకు ఫైవ్ ఫ్లోర్స్ ఎట్లు ఇచ్చారో నాకు తెలియదు. కాకపోతే మొన్న two months two and half months back minority అని బోర్డు పెట్టగానే తెలియగానే నాకు ఖాళీలో పెద్ద మనిషి వచ్చి చెప్పగానే నేను సయానా వెళ్ళి కలెక్టర్ గారిని కలవడం జరిగింది. నేనేం లెటర్ ప్యాడ్ మీద కొట్టలేదు, దేని మీద కొట్టలేదు, మామూలుగా పేపర్ మీద రాసి ఇట్లాంటిది అక్కడ పెట్టకు సార్ అని చెప్పిన. చెప్తే ఖచ్చితంగా పెట్టము అని చెప్పి ఫైవ్ డేస్ ఉన్నాయి. దాని తర్వాత ఒక వన్ మంత్ లోపు నేను ఇక్కడ ఉన్న యాదన్న గారి బండి కన్వెన్షన్ యాదన్న గారి ఇంట్లో కలిస్తే తమ్ముడు తీసేసిర్రు, ఇది ఒక మెడికల్ అది మెడికల్ కాలేజ్ పెడతారు, మీరేం టెన్షన్ పడకూడదు తమ్ముడు, మెడికల్ కాలేజ్ పెడితే వీళ్ళంతా కొడితే స్ట్రెంత్ రెండు వందలు మూడు వందల కంటే ఎక్కువ ఉండరు, ఒక క్లాస్ రూమ్లో పది పదిహేను మంది కంటే ఎక్కువ ఉండరు తమ్ముడు, ఏం కాదంటే నేను సంతోషంగా ఫీల్ అయినా. దాంతోపాటు అప్పుడే అక్కడ బోర్డు పెట్టడం జరిగింది, మెడికల్ కాలేజ్ మెడికల్ కాలేజ్ అని బోర్డు పెడితే అందరం సరేలే ఎందుకు ఇబ్బంది ఎందుకులే అన్నాం. నేను సరే మళ్ళా సరే అని చెప్పేసి ఒక మళ్ళీ ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ అయిపోయి అందరం హ్యాపీగా ఉన్నాం. కాలేజీలో ఇట్లా వాళ్ళు ఇట్లా ఊపిరి పీల్చుకొని అరే మెడికల్ కాలేజ్ ఆడలే దీంతో ఏమి ఇబ్బంది ఉండదు, మెడికల్ హాస్పిటల్ ఉండే హాస్పిటల్ కంటే కాలేజ్ నయంగా అని చెప్పేసి అందరూ క్షమించడం జరిగింది. సరే మెడికల్ కాలేజీ అని చెప్పాక దాని తర్వాత నిన్న కాక మొన్న ఒక సెవెన్ డేస్ బ్యాక్ ఇది మెడికల్ కాలేజ్ కాదు, ఇప్పటికి నీకు రెండో ఛాన్స్, నువ్వు మెడికల్ కాలేజ్ బోర్డు ఈ రోజు నువ్వు ఎందుకు తీసేసినావు అది చెప్పు అడిగినా. నేను బిల్డింగ్ కట్టుకుంది కిరాయికి ఇచ్చుకోవద్దా అన్నాడు. కిరాయికి ఇచ్చుకునే పద్ధతి ఉండదు.
దీనికంటే ముందు నారాయణ కాలేజీ శంకర్ నగర్లో ఇరవై ఆరో వార్డులో ఉండే మహేందర్ రెడ్డి అన్న అని ఇక్కడ మాజీ ఒక ఒక పోర్షన్ రెండు పోర్షన్ రెంట్కి ఇచ్చాం. ఆ ఇచ్చే రెంట్కి ఇచ్చే పోర్షన్ సూచించుకుంటాం. అరే వీళ్ళు నీళ్ళు ఎక్కువ పోస్తారా, పాలు ఎక్కువ పోస్తారా, వీళ్ళు ఎవరు, వీళ్ళు ఎక్కడోళ్ళు, మంచి లేదు చూపి. అక్కడ నేను కలెక్టర్ గారికి ఇక్కడ వచ్చి స్పందించిపోయిండు. వచ్చిన కలెక్టర్ కొంచెమైనా తెలిసి ఉండాలి కదా, ఆ కలెక్టర్ కొంచెమైనా అవగాహన ఉండాలి కదా. అవగాహన లేకుండా పనిచేస్తే ఎట్లా కలెక్టర్ అయినా అని ఎందుకు అడుగుతున్నా ఈ ఖాళీలో ఉండే ప్రతి ఒక్కరు బాధ చూడలేక ఇదంతా నేను ప్రెస్ ముందు అడగాల్సి వస్తుంది. ఆడ ఫస్ట్.